హలో కావేరెడ్డి గారు అండి అవునండి ప్రైజ్ లాడ్ సిస్టర్ నా పేరు మల్లికార్జునరావు అండి నేను గాడ్స్ వే మిషన్ నుండి కాల్ చేస్తాను మీరు మెయిల్ పెట్టారు కదండి అందుకని చేశాను సిస్టర్ సిస్టర్ అంటారు ఏంటండి మీరు ఏమన్నా నాకు అన్న అవుతారా లేకుంటే తమ్ముడు అవుతారా మేడం ఎవరైతే ఏముందండి సిస్టర్ ని పిలవటంలో తప్పే ఉంది మేడం అదండి మీకు ఇంత గౌరవం ఇచ్చి మాట్లాడడానికి అయితే మేము మెయిల్ చేయలేదండి ఎందుకు మీరు అట్లా మత ప్రచారం చేస్తున్నారు మీకేం లేదా మీ దేవుడు మీకు గొప్ప అయితే మీరు మంచిగా చెప్పుకోండి అంతేగాని మా దేవుడిని ఇన్వాల్వ్ చేసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు చేశాం చేసాం మా దేవుడి గురించి చెప్పుకుంటున్నాము కదా ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు మా దేవుళ్ళు కూడా అవును మీ దేవుడు మీ దేవుడు మీరు మేడం మీరు ఇట్లా మాట్లాడితే నేను ప్రతిదీ రికార్డ్ చేస్తాను మేడం నేనేం భయపడ్ను మీరు ఇట్లా మాట్లాడొద్దు కొంచెం మర్యాద పూర్వకంగా నేను మిమ్మల్ని ఏమన్నాను నేను మిమ్మల్ని ఏమన్నాను సిస్టర్ గారని పిలిచాను తప్పండి ఇదేనా మీకు మీ దేవుడు మీ ముప్పై కోట్ల మంది ఉన్నారు అన్నారు కదా ముప్పై మూడు కోట్ల మంది ఇదే నేర్పించారా మీకు కనీసం మాట్లాడే మేము ఎందుకు కాల్ చేస్తున్నా మీరు ఒకసారి ఆలోచించండి కొంచెం నిదా నుంచి మాట్లాడండి నేనా నిదానించి మాట్లాడాల్సిన మీరా ఇదేనా న్యాయం సరే అండి ఒక మాట మేము తెలుసుకోవాలనుకుంటున్నాం చెప్పండి మేడం చెప్పండి ఎందుకు మీరు మా దేవులను కించపరుస్తా మీ దేవులను హైలైట్ చేసుకుంటే ఎందుకు మాట్లాడతారు మా దేవుడు ఎవరిని కించపరిచారండి ఏ దేవుడి గురించి మాట్లాడారు నేను నేను మా దేవుడు గొప్పతనం ప్రకటించుకుంటున్నాను మీకు ఏంటి నష్టం ముప్పై మూడు కోట్ల మంది మాకు దేవుళ్ళు ఉండారండి మీ దేవుడి మీ దేవుడు గొప్పతనం ఉంటే మీరు ప్రకటించుకోండి మేడం ఎవరు కాదన్నారు ప్రాక్టీస్ ప్రకటిస్తాము ప్రకటించేటప్పుడు మా దేవుని కించపరుస్తున్నారు మీరు అందుకని మీ మేడం ఏమీ కించపడలేదండి మీరు ఏం చూసారు నేను ఎప్పుడు అసలు మీ దేవుడి పేరు కూడా ఎత్తలేదే మీరు ఏం చూసి మాట్లాడుతున్నారు అసలు మీరు అంటారు మా దేవులని మొగ విగ్రహాలు అంటారు చెట్లు అంటారు పాములు అంటారు అవును మేడం నేను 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 హిందువునండి నేను క్రిస్టియన్ కాదు నేను ఇప్పటికే మార్చుకోలేదండి నా సర్టిఫికేట్ కూడా హిందూనే ఉంది ఒక్క నిమిషం మేడం అవునండి అవును మేడం నేను హిందూనండి నేను నాలుగు సార్లు అయ్యప్ప వేసుకున్నాను పద్దెనిమిది సార్లు తిరుమల గుండి చేసుకున్నాను నేను కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే టెంపుల్స్ నాకు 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 వాటిల్లో నిజాయితీ ఏం అనిపించలేదు నేను దానే ప్రచారం చేస్తాను నాకు నిజాయితీ యేసుక్రీస్తులు దొరికింది నేను యేసుక్రీస్తు గురించి ప్రచారం చేసుకుంటున్నాను మీరెవరు నన్ను కోచింగ్ చేయడానికి అసలు ఎందుకు మెయిల్ చేసింది ఎందుకు నన్ను తిట్టడానికి మెయిల్ చేసారా మీరు మరి ఎందుకు ఏం మాట్లాడుతున్నారు కూల్ గా మాట్లాడితే చెప్పండి నేను కూల్ గానే ఉన్నాను మేడం మీరే అనవసరంగా బ్రదర్ ఎవరు సిస్టర్ ఎవరు ఇట్లా మాట్లాడారు మీరు సిస్టర్ అంటే తప్ప అంటే అలా ఏం దాన్ని వదిలేసేయండి మేము చెప్పేది ఒక మాట ఏనండి చెప్పండి మేడం మాకు దేవులు ఉండారు ముప్పై మూడు కోట్ల మంది సరే మీరు ఇంతగా ప్రచారం చేసి మనుషులు మార్చాల్సిన అవసరం ఏముంది నేను మార్చడానికి ఇదేం మతం కాదు మేడం నేను ఒకప్పుడు హిందూగా ఉన్నాను నేను నేను భయంకరమైన వ్యక్తిని నాకు అన్ని వ్యసనాల్లోనే ఉండేది నాకు అసలు ఎప్పుడు సాటిస్ఫాక్షన్ లేదు సో నేను ఏసుక్రభువు నమ్ముకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాను ఈ ప్రశాంతత నేను అందరికీ ప్రకటించుకుంటున్నాను అందులో మా బైబుల్లో తిప్పిందండి మా బైబుల్ ఏదైతే చెప్పిందో మేము అదే చేస్తామండి బైబుల్లో ఉంది మీరు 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 సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్తుందండి మా బైబులు అందుకని మేము ఏదైతే సత్యాన్ని తెలుసుకున్నామో దాన్ని మాత్రమే మేము ప్రకటించుకుంటా ఉంటాం మేడం మీకేంటి నష్టం ఏంటి అవును మేడం నేను అయ్యప్ప మాల వేసుకున్నాను నేను తిరుపతిలో గుండి చేసుకున్నాను కాబట్టి నాకు అక్కడ సత్యం లేదని తెలిసింది నేను దాన్నే ప్రకటిస్తున్నాను అంతేగాని మీ దేవుళ్ళని నేను కంచపరచట్లేదే ఏ మీ దేవుడికి నేను ఏమైనా చెప్పాను మీ దేవుడికి ఏమైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లేదా రెండు మూడు పెళ్లిళ్ళు అయినాయి లేకపోతే వెయ్యి మంది గోపికలు ఉన్నారు ఒక్కొక్కరికి నేను ఏమంటే అక్రమ సంబంధాల గురించి నేను చెప్పానండి నేను వేసుకున్నాను అయ్యప్పమాలు వేసుకున్నాను నాకు సాటిస్ఫాక్షన్ లేదు నేను తిరుపతిలో గుండి చేసుకున్నాను నాకు సాటిస్ఫాక్షన్ లేదు నేను ఇదే చెప్పుకుంటున్నాను కానీ మీ దేవుడికి ఉండే లోపాలు నేను ఏమైనా ఎత్తి చూపిస్తున్నాను బయట చెప్తున్నారు కదా మీ సాటిస్ఫాక్షన్ మీ మీ సంతోషం ఏదో చెప్తున్నారు కదా మేడం నేను చాలా రోజుల నుంచి మీ వీడియోలు చూస్తున్నాను నేను ఇప్పుడు చూడబాకండి మేడం మీకు నచ్చకపోతే చూడబాకండి సరే ఒక్క నిమిషం ఒక పాయింట్ అడగనివ్వండి వీడియోలు చూస్తున్నాను మీవేమి చూస్తుంటే సరే మీకేమచ్చింది అసలు నీ దేవుడు అంటున్నావు ఊరోరా తిరుగుతున్నావు కాలాల్లో తిరిగి ప్రచారం చేస్తున్నావు బాగుంది జవాబులు లేవు ఏమి లేవు పన్ని పాటలు లేదు అసలు నీకు కార్లో తిరుగుతున్నావు ఏం చేయ ఇప్పుడు నీ కారు కూడా పోయింది మేడం మేము మేము ఈ లోకంలో ఉండే వాటి కోసం ఆశించం మేడం ఈ లోకంలో ఈ లోకంలో ఉండే జాబుల కోసం ఈ లోకంలో ఉండే బిజినెస్ల కోసం ఈ లోకంలో ఉండే కార్ల కోసం మేము ఆలోచించమండి ఏమి జరిగినా మాకు దేవుడు చిత్తం ఒకటి ఉంటుంది మేడం దేవుడు ప్రణాళిక చూపినా ఏదైనా జరిగిస్తాడు ఏ టైయానికి మనం తింటాము ఏ టైంకి టీ దాగుతాం కాఫీ దాగుతాం కదా ఏ టైంలో మనిషి పుట్టాలి ఏ టైంలో ఏ పని చేయాలి ఏ టైంలో నా పని చేయాలి ఏ టైంలో ఆయన మళ్ళీ తీసుకుంటాడు ఇదంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఉంటది మేడం మనం ఈ భూమి మీద ఏదైతే ఆశిస్తామో అవి ఏమి ఉంచడండి దేవుడు ఆయన చిత్తమిండి ఆయన నెరవేరుస్తాడు ఎందుకంటే ఈ భూమిని మొత్తం సమస్త సృష్టిని నోటి మాడుతుంటూ ఆ రోజులు సృష్టించాడు ఐదు రోజులు సృష్టించి ఆరో రోజున అవును మేడం ఆరో రోజున మనిషిని తయారు చేశాడు స్వయంగా ఆయనలాగే తయారు చేసుకున్నాడు ఆయన ఇష్టం ఆయన ఏమైనా చేయొచ్చు జస్ట్ ఇక్కడ ఈ నిమిత్తం మాత్రమేనండి మీకు కూడా నిజాన్ని తెలుసుకోవట్లేదు మేడం సృష్టికర్త నిజమైన యేసుక్రీస్తే మీరు కూడా తెలుసుకోండి మీరు తెలుసుకుంటే మీరు తెలుసుకుంటే ఇలా మాట్లాడరు ఉన్నావు పోగొట్టుకోని ఏం చెప్తావు ప్రజలకి ఏంటి మేడం ఉన్నాయి పోగొట్టుకునేది నీకేమైనా చెప్పారా మేడం నా ఏమైనా పోయినాయని నాకేమైనా నువ్వు కూట పెడుతున్నావు మేడం రోజు నువ్వేమన్నా నాకేమైనా డబ్బులు ఇస్తున్నావు ఒక రూపాయి నువ్వేనా కూడు పెడుతున్నావు మేడం మమ్మల్ని మా దేవుడు పోషిస్తున్నాడు నేను నా దేవుడి గురించి ప్రకటించుకుంటున్నాడు మీకు నష్టం ఏంటి నేను ఎక్కడ మీ దేవుడిని విమర్శించట్లేదే సరే ఇన్ని మాట్లాడుతున్నావు కదా ఒక్క దేవుని అన్ని వదులుకున్నావు సరే పోయినా కూడా తిరుగుతాను కూడా ఫస్ట్ ఫస్ట్ మీదే ఊరు మీదే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మా ఊట మీకు ఏం పని అండి మీదే ఊరు మేడం మీ దేవురు తెలుసుకోవడం తప్పేముంది పులివెందులు అండి పులివెందులు అయితే ఇప్పుడేం వచ్చి ఏం చేస్తారు అంటే వచ్చి కాదు మేడం మీరు చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నారు మేడం అట్లా కరెక్ట్ కాదు పద్ధతిగా మాట్లాడాలి ఆడవాలంటే స్త్రీలను మేము కూడా గౌరవిస్తాం స్త్రీలను మేము కూడా గౌరవిస్తాం మీరు పద్ధతిగా ఉండాలి అది కూడా మేడం చూసారా మీరు ఎంత మీరు ఎంత రాంగ్ గా మాట్లాడుతున్నారు తెలుసా మీకు ముండమొప్పు ఎవరు తిరుగుతున్నారండి వాళ్ళు ఎందుకు వచ్చే తెల్ల చీరలు కట్టుకుంటున్నారు మీకు తెలుసా మీకు తెలుసా అండి ఈ లోకం శాశ్వతం కాదు మేడం అందరూ చనిపోయిన తర్వాత స్వర్గానికి కొంతమంది వెళ్తారు నరకానికి కొంతమంది వెళ్తారు స్వర్గంలో అందరు తెలచరలాగే కాదు మనమంతా మహిమ వస్త్రాలు ధరించుకొని ఉండాలి మేడం అందుకని దాని సాదృశ్యంగా వాళ్ళు ఇక్కడ ఉంటారు వైట్ అనేది తీసుకు సాదృశ్యం అండి సంతోషానికి సాదృశ్యం అది ఆహా మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు చెప్పండి అంటే ముడ మొప్పులే తెల్లచీరలు కట్టుకుంటారా వేరే వాళ్ళు కట్టుకోకూడదా అన్ని మీరే స్టార్ట్ చేస్తారు పక్కన పెట్టంటారంటారు అంటారు మేడం ఇదేం పద్ధతి అసలు మీది స్టార్ట్ చేస్తారు చెప్పండి నమ్ముకోవడం వల్ల మా దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల ఒక్క ఉపయోగం కాదు మేడం చెప్పలేన ఉన్నాయి ఆయన గురించి రాయాలంటే అసలు నీకు ఈ ప్రపంచం సరిపోదు అది ఏమనుకుంటున్నారు మీరు ఏ ఏముందండి ఇప్పుడు నేను ఒక నిమిషం మేడం నాదే ఎగ్జాంపుల్ చెప్తాను మేడం మేడం మీ దేవుళ్ళ గురించి మీ దేవుళ్ళ గురించి నేను ఏం మాట్లాడతాయి నేను చెప్తాను ఎగ్జాంపుల్ నేను నాలుగు సార్లు అయిపోమాలు వేసుకున్నాను పద్దెనిమిది సార్లు తృప్తిలో గుం చేసుకున్నాను ఉపయోగం ఏముంది నాకు ఏమి లేదు నేను నా దేవుడు నమ్ముకోవడం తర్వాత నా దేవుడు నేను నమ్ముకోవడం వల్ల నాకు నిత్య జీవం ఇస్తున్నాడు ఆయన నేను ఎందుకు నమ్ముకోను ఏంటంటే ఉన్న కారు అది కాకపోతే కొత్త ఇస్తాడు మేడం ఏమనుకుంటున్నారు మీరు దేవుడు అంటే కారు ఉంటే ఎంత పోతే అంతా కారు కోసం ఏమన్నా ఉంటున్నాం అనుకుంటున్నారా ఏంటి మేము కార్ లేకపోతే నడిచిపోయి చేస్తాం మేడం ముందు దీనికి చెప్పండి మేడం కారు లేకపోతే మేము నడుచుకుంటా మా దేవుడి గురించి ఆపగలరా ప్రచారం చేసుకుంటాం ఎవరేం చేస్తారు చెప్పండి ఆ పిచ్చి అని మీరు అనుకుంటున్నారు ఎవరు పిచ్చిలో ఉన్నారో తెలుసుకోవాలి ఎవరు మత పిచ్చిలో ఉన్నారు ఎవరు మతం మాది మాటలు మాట్లాడుతున్నారో తెలుసుకోండి అంత కించపరచుకుంటుంది మేడం మీరు కూడా మీరు కూడా స్త్రీలు మేడం స్త్రీలను గౌరవించాలి మీరు ముండమోపులాగా తెల్లచీరలు కట్టుకొని వస్తారా మీ వాళ్ళలాగా రమ్మంటావా అని ఎట్లా మాట్లాడుతున్నారు మీరు తయారు చేసేది ఏం లేదు మేడం ఎవరు బొట్టు తీసే ఎవరు వాళ్ళలోనే ఒక అమ్మాయి నమ్ముకుంది అవును చర్చి పోతే బొట్టు తీసామన్నారు గాలి తీసామన్నారు బంగారం వేసుకోవద్దు అంటున్నారు ఆ అమ్మాయి ఏమో పిచ్చి బట్టి అన్ని తీసేసి అటు తిరుగుతా ఉంది అవును మేడం ఆమెకు లేని ప్రాబ్లం నీకేంటి ఆమెకు లేని ప్రాబ్లం నీకేంటి మేడం బైబుల్లో బైబుల్లో ఎక్కడ మేడం ఒక్క నిమిషం మేడం ఒక్క నిమిషం మేడం బైబుల్లో ఎక్కడ బొట్టు తీసేయండి మీరు తెల్లచెరలు కట్టుకోండి పూలు పెట్టుకోబాకండి ఎక్కడ లేదండి కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇవ్వాలి వాళ్ళు నిజంగా తోటి మేడం వాళ్ళతోటి దేవుడు మాట్లాడుంటాడు అందుకని వాళ్ళు తీసేసి ఉంటారు మేడం చెప్పబట్టే కదా మా ఎందుకు చెడిపోతారు మేడం మీ వాళ్ళు మీరు కంట్రోల్ చేసుకోండి మరి మీ దేవుడి దగ్గర అంత పౌరుంటే మరి అందరూ మారకుండా ఆపొచ్చు కదా మీరు కూడా ఆపండి గాజులు వేసుకోదు బొట్టు పెట్టుకోదు వేసుకోదు ఏందండి అది అవును మేడం సాంప్రదాయం ఏంటండి ఉండి అందంగా కనపడాలి ఆ అందంగా అదే మీరు అన్నందుకు మళ్ళీ ఏం అనుకోదండి మరి ఏం కూడా మాట్లాడతాను మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు కట్టుబొట్టు అందంగా కనిపించాలి ఎంతవరకు కనిపించాలి అంటే సరే వాళ్ళని తెలచరలు కట్టుకున్నందుకు సరే నువ్వు తీసుపడేసో నేను మిమ్మల్ని ఏం అనట్లేదు నాకంటే అంటే స్త్రీలంటే గౌరవం ఇప్పుడు కూడా మీరు తిట్టినా కూడా మీరు మా సిస్టర్తో సమానం మీరు అక్కో చీర నాకంటే పెద్ద చిర నాకు తెలియదు సరే మీరు కూడా మా సిస్టరే నేను చెప్తున్నాను అంటే అందం అనేది ఒక తెల్ల చీరలు కట్టుకోకపోవడం వల్ల అందం ఉండేది కాదండి అది అది వేషధారణ ఎట్లా ఉండాలంటే తగు మాత్రమే ఉండాలి మాకు బైబుల్లో ఆ తగు మాత్రం వస్తారు కూడా ధరించుకోవాలని ఉంది అంతేగాని మేము జాకెట్లకే పదివేలు పెట్టి కుట్టించి మా అందని అంతా మా ఆడవాళ్ళ బెడ్ బెడ్రూమ్ లో కాకుండా బయట మా దగ్గర మగవాళ్ళకి చూపించమని చెప్పట్లేదండి మా బైబుల్ మా బైబుల్లో తగు మాత్రం వస్త్రం ధరించుకొని అందరికి నీట్ గా ఉండండి మౌనంగా ఉండండి చెప్తుందండి స్త్రీలని అంతేగాని మరి అసలు అండి మాట్లాడితే బాగోదు అదేనండి పదివేలు పెట్టి జాకెట్ కుట్టుకులకే పదివేలు పెట్టి మీ భర్తలకి బెడ్రూమ్ లో కాకుండా బయట కూడా మీ అందాన్ని చూపించమని మా బైబుల్ ఎక్కడ చెప్పలేదండి తెలుసుకోండి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు తెల్ల జర్లు కట్టుకుని ముడమూపుల్లాగా అంటారు అది అంటారు ఎందుకంటున్నారు అట్లా తప్పు కదా మాట్లాడటం మాకు మీకు డైరెక్ట్ గా మాట్లాడాలంటే నాతో ఏదైనా మాట్లాడను మేడం అన్ని ఎంత అటుదిప్పి ఇటు ఏదో మాట్లాడతారు ఎందుకని ఏం చెప్పమంటారు మా దేవుడి పేరు లెక్కకుండా మీ దేవుని చెప్పడం మీకు చేత కాదా అవునమ్మా హిందూ ఎప్పుడు నేను హిందువుని నేను నాలుగు సార్లు అయిపో వేసుకున్నాను పద్దెనిమిది సార్లు గుండె చేసుకున్నాను నాకేం ఉపయోగం లేదు అది చెప్పుకోవాలా వద్దా మీరు చోట భోజనం చేశారు భోజనం చండాలంగా ఉంది పక్కకు వచ్చి బిర్యానీ తిన్నారు అప్పుడు చెప్పుకుంటారా లేదా చీ అనవసరంగా నేను అన్నం తిన్నాను పస్తున్నా బాగానే ఉండేది అది తింటాం వల్ల నాకు క్షమక అప్సెట్ అయిందని చెప్పుకుంటారా లేదా మీరు అట్లా ఎందుకు చెప్పుకోవటం నష్టం ఏంటి అవన్నీ కాదండి అయినా ఇవి చెప్పుకుంటున్నారు కదా మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు మీరు ఏదైనా ఉంటే నన్ను మాట్లాడండి కానీ అనవసరంగా మీరు దేవుడి గురించి అనవసరంగా మీరు కూడా శాపాన్ని కొని తెచ్చుకుంటారు రాళ్ళు అంటారు అన్నప్పుడు మేడం మేము మీ గురించి ఏమీ దూషించట్లేదు అండి ఎగ్జాంపుల్ ఏంటనేది చెప్పాం దేవుడు మూడు మీకులు పీక్కోవడం అంటున్నారు మీకు తెలుసా మీకు విషయం తెలుసా మీరు తెలిస్తే ఇలా మాట్లాడారు మేడం నోటి మాటతోటే భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని కలుపు చేశాడు మేడం కానీ నిన్ను నన్ను మాత్రం ఈ రోజున మనిషి అనేవాడిని ఆయన చేతు తయారు చేసుకోండి అందంగా సుందరంగా ఆయనలాగే జీవాత్మ ఊత్తి మనం అంతా బ్రతుకుతున్నాం వీరు మూడు మేకలు అంటారు ఇదంతా ఒక ప్రణాళిక మేడం సాతాన్గాడి లోకాన్ని అంతా పాడు చేశాడు మేడం నిజంగానే మేడం నేను చెప్పేది నిజంగానే ఈ లోకాన్ని సాతాన్గాడి వెళ్తున్నాడు పాడు చేశాడు చనిపోయిన తర్వాత తెలుస్తుంది మేడం ఎవరు దేవుడు ఎవరు కాదని మానవుడు చేసిన పాపాల నిమిత్తము ఈ కోళ్లు కుక్కలు ఈ జంతువులను కోసుకుంటే సరిపోదు ఆ రక్తంలో పరిశుభ్రత లేదని ఆయనే మానవ రూపంలో కన్యక గర్భ మందు పుట్టి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇక్కడ బ్రతికి అనేక అద్భుతాలు మాతారి కార్యాలు చేసి ఆయన శిలువులో మరణించాడు మేడం ఎందుకు అంటే మనుషులు చేసిన పాపాల నిమిత్తం ఆయన పీక్కోలేక కాదు కావాలనే అలా జరగాలని ప్రణాళిక అందుకని ఆయన ప్రాణం పెట్టాడు ప్రాణం పెట్టిన తర్వాత చనిపోతే తీసుకెళ్లి పాతి పెట్టారు మూడో రోజున తిరిగి లేచాడు మరి మీ దేవుళ్ళు మంది ఉన్నారే మరి ఎవరన్నా చనిపోయి లేచారా మేడం అవును మేడం ఎవరైనా మీ దేవుడు చనిపోయిన లేచారా మేడం ఒక్క నిమిషం అండి మీరు వాస్తవం మాట్లాడండి మీరు వాస్తవం మాట్లాడండి మాట్లాడేసి ఎవరికి వదిలేసి మీ ఇష్టం వచ్చిన మాట్లాడే కుదరదు మేడం మీరు వాస్తవాలు తెలుసుకోండి ఇప్పుడు మరి మా దేవుడు చనిపోయి తిరిగి మూడో రోజులు లేచాడు మీ దేవుడు ఎవరైనా లేచారా ఎందుకంటే ఏం మాట్లాడతారండి లేచారా చెప్పండి జీవ సమాధాన వాళ్ళు కూడా ఉండాలండి జీవసమాధం అయిపోతే అయిపోతా తిరిగి లేవాలి కదా మేడం మేడం జీవ సమాధి అంటే ఏంటి ఇంకా వాళ్ళు సరిపోయారా బ్రతికారా కులిపోయారా కూడా తెలియదు మీకు మీరు జీవ సమాధానం మీరు వాటికి అన్ని ఖర్చులు పెట్టి టెంకాయలు కొట్టి పోలదండలు వేసుకుంటున్నారు అనవసరంగా మా దేవుడే మీకేం పూల దాంట్లో కొట్టమని చెప్పలేదని తిరిగి సదియుడుగా లేచాడు నలభై రోజులు అన్ని వెళ్ళిపోయాడు అందరు కనపడ వెళ్ళిపోయాడు ఎందుకు వెళ్ళిపోయాడు ఆయన నేను వెళ్ళిపోతాను ఈ భూమి అంత పాపలోక అయిపోయింది నేను పరలోకాన్ని తయారు చేస్తాను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను మీరందరూ కూడా తెలుసుకోండి సర్వలోకానికి వెళ్ళి మీరంతా కూడా పలు పుణ్యాలుంటాయండి భూమి బతికేలా అంటే నీకు ఇష్టం వచ్చిన పాపాలన్నీ చేసి ఎవరికో ఒకరికి అన్నదానం పెట్టేది పుణ్యం అంటే కాదు మేడం పాపాలండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి ఏంటి వీకెండ్స్ లో ఒక సినిమా పోకూడదు ఎవరైనా మనసు బాగా వాళ్ళు ఏదైనా సినిమా పోకూడదు మందు తాగకూడదు అన్ని పాపాలు ఏం మీరు డబ్బులు ఇస్తున్నారా మీ దగ్గర తీసుకుంటున్నాం మేము ఏమన్నా అంటే డబ్బులు ఇవ్వకపోతే మందు తాగడం తప్పు కదా మేడం ఆ మందు తాగినోడు ఎలా ప్రవర్తిస్తున్నాడు భార్యను కొడుతున్నాడు పిల్లలు కొడుతున్నాడు ఎదురు వచ్చే గుద్దుతున్నాడు చంపుతున్నాడు అసలు ఏమన్నా తెలుస్తుందా అంటే మందు తాగడం తప్పు కదా మద్యం సేవించరాదని మా బైబుల్ చెప్తుంది మేడం అందుకనే మా మేడం మిమ్మల్ని మిమ్మల్ని తాగుద్దని ఎవరు చెప్పారండి తాగండి తాగి ఎగిరి చిందులేండి మేడం ఎవరొద్దన్నారు ఎందుకు చెప్తున్నారు మీరు అట్లా మేము ఎవరికైనా చెప్పాము తాగొద్దని అవును క్రైస్తవులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తాగరు దేవుడు చెప్పాడు మద్యాన్ని సేవించరాదు అని వాడు పరిస్థితి ఏంటి తాగిన పరిస్థితి ఎంతసేపు కిక్కు సార్ తెలుసా సినిమా అంటున్నారు సినిమా చూడొద్దని ఎవరు చెప్పారు క్రైస్తవులు అయితే ఎవరు చూడరు ఎందుకంటే అదంతా ఒక నటన పోయి ఆ నటన పోయి ఆ నటన్ని వాళ్ళు చూసి వీళ్ళు కూడా వాళ్ళ జీవితాలు అదే నటించాలా వాళ్ళ కుటుంబాలు అదే నటించాలా కాపురాలు బాగొట్టుకోవాలా జీవితాలు నాశనం చేసుకోవాలా ఏం మాట్లాడుతున్నారు మేడం ఆయన మాట్లాడడానికి అర్థం ఉందా చూస్తారండి అవును మేడం చూస్తారు కానీ చూసి వదిలేస్తే పర్లేదు మరి దానిలాగే ఫాలో అవుతున్నారే మరి దాన్ని ఏం చేస్తారు ఈ రోజున జీవితాలు ఈ రోజున ఈ రోజున జీవితాలన్నీ పోతున్నాయంటే సగం సీరియల్స్ సినిమాల వల్లే మేడం తెలుసుకోండి అంతసేపు కనుక దేవుడికి కేటాయించి మంచిగా మా చర్చ్కి బైబిల్ చదివితే జీవితాలు మారిపోతాయి మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి మేడం చెప్పడానికి అన్ని బానే ఉంటాయిలేండి మేడం దేవుడే పెద్ద తోపా అందరు ఉన్నారు కదా మేడం మీరు ఒక్కటే అన్నట్టు అంత మేడం మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మేడం మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు తోపా ఏంటి మేడం ఫోన్ చేయొద్దాన్ని మీరు ఖచ్చితంగా తోపే ఇప్పుడు ఎవరు చేశారు మీరు నంబర్ పెట్టారు మీకు మాట్లాడటం చేతగానప్పుడు ఎందుకు నంబర్ పెడతారు మేడం ఆ దేవుడు తోప అంటున్నారు మీకు అసలు కొంచెమన్నా ఉందా మేడం మేనస్ ఉందా అసలు కొంచెమైనా మీకు దేవుడు సర్వలోక సృష్టికర్తండి ఆయన సర్వలోక రక్షకుడు మన పాపాలన్నింటినీ క్షమించి మన పరలోకానికి తీసుకెళ్లేదు ఆయనే ఈ రోజు నువ్వు నిజాన్ని సత్యాన్ని తెలుసుకోలేకపోవచ్చు నువ్వు గుడ్డితనం కలిగి ఉన్నావు నీ కళ్ళు ఉన్నాయి కానీ కనపడట్లేదు నీ మనోనేత్రాలు మూయబడ్డాయి సత్యాన్ని తెలుసుకో నీకు ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు నువ్వు ఇప్పుడు ఇన్ని రోజులు నమ్మే దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడా మాట్లాడేవాడు దేవుడు కాడా మా తోడు మా దేవుడు మాట్లాడతాడు అందుకే మేము దేవుడు నమ్ముతున్నాం మేము చెప్తే వింటాడు ఆయన మాట్లాడితే మాకు వినపడతది అయ్యో చెప్పుకోండి మరి మాట్లాడే మాట్లాడేసి మా జోలికి రావద్దు మా దేవుడు మరి ఎందుకు మీకు కనప్పుడు మాట్లాడటం చేత ఎందుకు ఇవ్వాలి మేడం ఎందుకు మేలు పెట్టారు మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమైన దేవుడు ఆయనే ఆయనే చెప్పాడు ఫోన్ కట్ అయ్యింది మేడం అందుకని చేశానండి ఫోన్ చేయద్దు అంటే మళ్ళీ చేస్తావే మేడం మీరు మర్యాదగా మాట్లాడండి మేడం మీరు మర్యాదగా మాట్లాడండి మేడం మీకు ఫోన్ మాట్లాడటానికి అంత ఓపిక లేనప్పుడు ఎందుకు మీరు మెయిల్ పెడతారు మేడం అసలు మీ దేవుడు మీకు ఇదే నేర్పించాడా కనీసం నేను సిస్టర్ పిలుస్తున్నాను మేడం అని పిలుస్తున్నాను మీకు కనీసం వెదవ అంటారు మేడం ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇదేనా మీ దేవుడు మీకు నేర్పించింది మేడం అట్లాంటప్పుడు మెయిల్ పెట్టకూడదు మేడం ఎందుకు పెట్టారు చెప్పండి నా టైం మీరు వేస్ట్ చేశారా ఇప్పుడు మీ టైం నేను వేస్ట్ చేశానా ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు మర్యాద ఇచ్చి మేడం మేడం మీరు మర్యాద ఇస్తే మేము మర్యాద ఇస్తాం మళ్ళీ మళ్ళీ ఎవరు చేయలేదండి ఆ కాల్ కట్ అయింది రెండో కాల్ మీకు ఎప్పుడు చెయ్యం మేము మాకు అదే పని కాదు మాకు చాలా పని ఉంది మేడం చేసుకోవాల్సింది ఇప్పుడు ఏంటి మీ ఏంటని కాదు మీరు పూర్తి చేసుకుండా మేము బాటికి మీరు మాట్లాడేసి ఎట్లా మేడం వినే ఓపిక లేదు సరే మేడం సరే సరే మేడం సరే మేడం సరే మేడం మీరు వినినా వినకపోయినా నమ్మినా నమ్మకపోయినా నన్ను ఒకటే మాట చెప్పేసి పెట్టేస్తాను మేడం ఇంకెప్పుడు మీకు చేయను మీరు కూడా ఇంకెప్పుడు మెయిల్ చేయకండి అనవసరంగా జనాలు తలకాయలు తినబాకండి మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమైన దేవుడు క్రీస్తు నమ్మితే స్వర్గానికి వెళ్తారు నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు ఇంతకు మించి ఏం చెప్పను ఆయన నమ్ముకోవడం వల్ల నీ కులం మారదు నీ మతం మారదు నీ పేరు మారదు నీ ఊరు మారదు నీ దేశం మారదు నీ మనసు మార్చుకో నీ జీవితం బాగుపడింది ఇంతకు మించి ఏం చెప్పలేను మేడం దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి గాక నీ మనోనేత్రాలు గాక నీకు రక్షణ కలుగజేయను కాక నిన్న ఆయన కుమార్తెగా గాక ఏసు నామంలో నువ్వు గాక ఆ మెన్ థ్యాంక్ యూ మేడం సారీ